మళ్ళీ తప్పిపోతాం, ఇలా వచ్చాను.
నారాయణ తీర్థ వద్ద స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ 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 లక్ష్మీ నరసింహ స్వామి వారి పల్లకి సేవా కార్యక్రమం వైకుంఠ ఏకాదశి పర్వదినాన పల్లకి సేవా కార్యక్రమం జరుగుతుంది. కావున యావన మంది భక్తులు కూడా ఈ యొక్క పల్లకి సేవా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. అలాగే అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ. చిత్రాడ గ్రామ భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన చిత్రాడ గ్రామంలో నారాయణ తీర్థం వద్ద స్వయంభూగా చేసినది నరసింహ స్వామి వారు మన చిత్రాడ గ్రామ పర్వదినంలో స్వామివారి పల్లకి సేవ. కావున యావన మంది భక్తులు కూడా స్వామివారి పల్లకి సేవలో పాల్గొనే. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. చిత్రాడ గ్రామ భక్త మహాశయులకు విజ్ఞప్తి అండి. మన చిత్రాడ గ్రామంలో శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు పల్లకి సేవా కార్యక్రమం చేస్తున్నారు. కావున యావన మంది భక్తులు కూడా స్వామివారి పల్లకి సేవా కార్యక్రమం పాల్గొనవలసిందిగా మరి మరి కొనసాగిస్తున్నాం.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ. చిత్రాడ గ్రామ భక్త మహాశయులకు విజ్ఞప్తి. మన చిత్రాడ గ్రామంలో నారాయణ తీర్థం వద్ద స్వయంభూగా వేసినటువంటి శ్రీ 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 లక్ష్మీ నరసింహ స్వామి వారి వైకుంఠ ఏకాదశి పర్వదినాన మన చిత్రాడ గ్రామ పర్వదినందు స్వామివారు పల్లకి సేవలు చేస్తున్నారమ్మా. పల్లకి సేవలు స్వామివారు చేస్తున్నారు. కావున యావన మంది భక్తులు కూడా ఈ యొక్క పల్లకి సేవలో పాల్గొని స్వామివారి పల్లకి మోసే అవకాశం ఈ సంవత్సరం మనకు కల్పించారు కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి పల్లకి మోయవలసిందిగా మరి మరి కోరుతున్నాం. అలాగే అనంతరం స్వామివారు ఈ రోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన స్వామివారు మన యావన మంది భక్తులు కూడా స్వామివారు పల్లకి సేవల కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మరి మరి కోరుతున్నాం. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఏమండి పల్లకి పట్టుకున్న వాళ్ళు చెప్పండి. ఓం నమో.